రామాయణం అన్ని మాటలు వింటారు. మీలో రామకథ తెలియని వాళ్ళెవరు? అయినా ఎందుకు వచ్చి కూర్చున్నారు అంటే, రాముడు మాట్లాడితే దాని వెనక తాత్పర్యమేమి, రాముడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, దేని చేత మనకి మనశ్శాంతి కలుగుతుంది, రామాయణ కావ్యం మనకు అందించేటటువంటి సందేశం ఏమిటి, ఇది తెలుసుకోవడానికి ఉత్సుకత చూపిస్తారు. రాముడు బయలుదేరి తల్లి కౌసల్యకి చెప్దామని కౌసల్యాభవనానికి చేరుకున్నాడు. అక్కడ అనేక మంది బ్రాహ్మణులు, వృద్ధ స్త్రీలు, బాలలు నిలబడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అనేక దానములు చేసి ఉంది కౌసల్య. కొడుక్కి యవరాజ్య పట్టాభిషేకం జరుగుతోంది అని. ఆమె మిగిలిన సమయం కూడా ఎప్పుడూ భగవద్ధ్యానంలో పుణ్యకర్మలలో ఉంటుంది. ఆవిడ వెంటనే రామచంద్రమూర్తికి ఒక ఆసనాన్నిచ్చి దీని మీద కూర్చో అంది. అసలు రాముడి నడవడి ఏమిటో ఆశ్చర్యంగా ఉంటుంది. ఇట్లా కూడా ప్రవర్తించచ్చా, ఇంత ధార్మికంగా ఇంత పవిత్రంగా కూడా ప్రవర్తిస్తారా అనిపిస్తుంది. ఒక ఆసనం తల్లి ఇచ్చి దాని మీద కూర్చో అంది. రాముడు అబ్బే కూర్చోనమ్మా, కొంచెం బాధాకరమైన విషయం చెప్పడానికి వచ్చాను అని మొదలెట్టచ్చు. అప్పుడు తల్లిగారు దైవంతో సమానమైన వ్యక్తి ఒక ఆసనాన్ని ఇచ్చి కూర్చో అంటే కూర్చోకుండా కూర్చోడానికి కూర్చోకుండా ఉండడానికి కారణం చెప్పకుండా ప్రవర్తించడం తల్లిని అగౌ అగౌరవపరచడమే. అందుకని ఆయన ఆసనాన్ని స్పృశిస్తాడు ఒకసారి. అంటే అమ్మా నువ్వు ఆసనాన్ని ఇచ్చావు, నేను స్వీకరించినట్లే, కానీ నేను మానసికంగా ఇప్పుడు అరణ్యవాసానికి సిద్ధపడిపోయిన వాడిని. అంటే ఆయన ఇంకా ఎప్పుడో వెళదాం అన్న ఆలోచనలో లేడు. సర్వసాధారణంగా లోకంలో ఉండే స్థితి ఏమిటంటే సంతోషకరమైన విషయం అనుకోండి, బా ఎప్పుడు వచ్చేస్తుందా ఎప్పుడు వచ్చేస్తుందా ఆ రోజు ఎప్పుడు వచ్చేస్తుందా అంటాం. ఒక దుఃఖకరమైనటువంటి విషయం అనుకోండి, బాబోయ్ అప్పుడే వచ్చేస్తోందా, బాబోయ్ అప్పుడే వచ్చేస్తోందా అంటాం. ఇప్పుడు మనకి చాలా ఆత్మీయులైన వాళ్ళు దూరదేశం వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఇంకో రెండు రోజుల్లో వెళ్ళిపోతున్నారు, ఒక్క రోజులో వెళ్ళిపోతున్నారు, సాయంకాలం వెళ్ళిపోతున్నారు అంటుంటే కాలం గడిచే కొద్దీ మనసు బరువు అయిపోతుంది. వాళ్ళు వారం రోజుల్లో వస్తున్నారంటే వచ్చే వారం వచ్చేస్తారు, ఆరు రోజుల్లో వస్తారు, ఐదు రోజుల్లో వస్తారు, ఒక్క రోజులో వస్తారు, సాయంకాలం వస్తారు అని మనసు కాలం కోసం ఎదురు చూస్తుంది. ఆ ఎదురు చూడడం అన్నది, బరువెక్కడం అన్నది, సంతోషపడడం అన్నది ప్రీతి అప్రీతులను బట్టి ఉంటుంది. కానీ అది కష్టమా సుఖమా కాదు, ధర్మమా అధర్మమా. నా ధర్మం నేను చేయవలసి వస్తే నా ధర్మం చేయడానికి నేను ముందు మానసికంగా సిద్ధపడిపోవాలి.
ఎప్పుడో చేద్దామని ఎప్పుడు అనిపిస్తుంది? మనసుకు బరువు అయినది అయితే, అది ధర్మం అయితే నేను చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇక నేను అరణ్యవాసానికి బయలుదేరిపోతున్నాను, ఇక నేను ఇటువంటి ఆసనాల మీద కూర్చోకూడదు, ఇక దర్భాసనాల మీద కూర్చోవాలి. నేను కైకమ్మకి మాట ఇచ్చాను, మాట ఇచ్చి నేను నగరం విడిచిపెట్టడానికి సిద్ధపడుతూ అమ్మకి చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు నేను ఆసనాల మీద మళ్ళీ కూర్చోవడం ఎందుకు అంటే మళ్ళీ దాని మీద ఒక వ్యామోహం కదా. అంటే మానసికంగా ఎంత తొందరగా ధర్మాచరణకి సిద్ధపడిపోతాడో, ఎంత ప్రీతి అప్రీతి అన్న రెండు మాటలకు అతీతంగా కర్తవ్యతానిష్టయందు రాముడు నిలబడి ఉంటాడో మనకు అర్థమవుతుంది.